హలో అందరికీ, welcome to our channel. Today recipe వచ్చేసి తందూరి చికెన్. tandoori chicken అనగానే నోట్లో నీళ్ళు ఊరుతాయి, అంత టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. మెయిన్గా ఇందులో స్మోకింగ్ ఫ్లేవర్తో టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అంత టేస్టీగా ఉండే తందూరి చికెన్ని ఇంట్లోనే ఓవెన్ లేకుండా ఎంతో సింపుల్గా మీ మీకే కాదు మీ ఇంట్లో అందరికీ నచ్చేలా ఎలా చేయాలో చూద్దాం. హాఫ్ కేజీ చికెన్ ముక్కలు లెగ్ పీసెస్ తీసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపు, one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్, త్రీ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ మసాలా, రుచికి సరిపడా సాల్ట్, వన్ కప్ పెరుగు, ఫుడ్ కలర్ కొంచెం, ఒక స్పూన్ ఆయిల్, నిమ్మకాయ హాఫ్ వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కాక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడవ్వగానే మనం ముందుగా నానబెట్టేసుకున్న చికెన్ పీసెస్ని అందులో వేసేసుకోవాలి. ఒక హాఫ్ అన్ వన్ అవర్ నానబెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెడితే తొందరగా నానుతుంది. తర్వాత ఈ ఆయిల్లోనే ఫస్ట్ హై ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. తర్వాత కాసేపటికి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ తిప్పేసుకుంటూ ఉండాలి. చూస్తూ అప్పుడప్పుడు చూసుకుంటూ కలుపుకుంటూ తిప్పేసుకుంటూ ఉండాలి. చికెన్ ఇంకెక్కువసేపు నానబెడితే, ఎంత ఎక్కువసేపు నానబెడితే అంత బాగా వస్తుంది. అందుకనే వన్ అవర్ కంటే ఎక్కువే నానబెట్టేసుకోండి. ఇలా తిప్పేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. మీడియం ఫ్లేమ్ మీదనే పెట్టుకోవాలి. ఇంకొంచెం గ్రేవీని పైన వేసుకోవాలి. ఇంకాసేపు మగ్గనివ్వాలి. ముక్క మెత్తగా అయ్యేలా అయ్యే వరకు ఉంచాలి. ఒకసారి తిప్పేసుకొని పక్కనే స్టవ్ వెలిగించి బొగ్గు ఎర్రగా అయ్యేలా వే వేడి చేయాలి. ఈ ఎర్రగా అయిన బొగ్గుని ఒక గిన్నెలో వేసి పీసెస్ పక్కన పెట్టి కొంచెం ఆయిల్ వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆ స్మోకింగ్ ఫ్లేవర్ మొత్తం ఆ పీసెస్కి పట్టుకుంటుంది. రెడీ అయిపోయింది తందూరి చికెన్. ఓవెన్ లేకుండా ఇంట్లోనే ఎలా చేయాలో చూసాం కదా. నచ్చిందా? మీకు నచ్చిందనే నేను నేను అనుకుంటున్నా. అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ అని క్లిక్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.